రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతం ఇరవై తేదీ నాలుగో నెల రెండు వేల ఇరవై జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత అయితే ప్రస్తుతం మనం ఇక్కడ వీడియోలో చూసాము. కొన్ని అనివార్య కారణాల వల్ల కొంచెం మార్కెట్గా లేట్గా రావడం. ప్రస్తుతం ధరల విషయానికి వస్తే కొత్త వాళ్ళకి మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మనమైతే ఈ రోజు ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం. కనిపిస్తున్నాయి కదా కిలారి పేరు రెండు కూడా మార్కెట్లో ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. వచ్చినా పళ్ళు నాయనా కాడే
ఇది ఆరు కలర్ మలప
ఆరు పళ్ళు ఉంది, అది కడుపు పొలం పులుతుంది. ఏం చెప్తున్నారు rate? One lakh sixty five thousand price. మరి లక్ష అరవై ఐదు వేలుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
చప్టి.
కాబట్టి వాసెస్లో మన ఆంధ్ర మండలం, భారత్ కర్నూలు జిల్లా. భరోసా ఏం చెప్తారన్నా సేద్యానికి?
కట్టుకొని డబ్బులు తెచ్చి మన
అంతే అంటారు.
అరవై మూడు
అరవై మూడు సున్నా ఐదు
ఎనభై ఆరు
ఎనభై ఆరు సున్నా ఒకటి లాస్ట్ యాభై ఏడు అట. ప్రస్తుతానికి ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు, నేరుగా మాట్లాడుకోవచ్చు.
అది తింటుండదు.
అన్న రేటు ఎంత?
ఒకటి ముప్పై
ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? పళ్ళు భరోసా బాగున్నాయా?
కోసాము.
బాగున్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు? కోచ్ కంట్రీ కదా.
అరవై మూడు సున్నా ఐదు యాభై నాలుగు ఎనభై ఆరు ముప్పై ఐదు.
అరవై మూడు సున్నా ఐదు యాభై నాలుగు ఎనభై ఆరు లాస్ట్ ముప్పై ఐదు. గోధుమ పుల్ల వరుసలో కనిపిస్తున్నటువంటి ప్రస్తుతానికి కుర్మతి పేరు సేద్య పురోహితులు ఇవి. కిలార్ పేరు చూస్తున్నారు కదా, ప్రస్తుతానికి రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. ఏమన్నా పళ్ళు ఉన్నాయా?
నాలుగు, ఇది ఆరు నాలుగు.
ఒకటి నాలుగు పళ్ళలో కానీ ఒకటి ఆరు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్తున్నారు రేటు?
లక్ష నలభై నలభై
నమస్తేనా. లక్ష వన్ లాక్ ఫార్టీ థౌసండ్, లక్ష నలభైగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
పుంగనూరు.
పుంగనూరు, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా కదా.
Double nine double six nine zero
Double nine double six nine zero two two nine five seven. ప్రస్తుతానికి కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. రెండు కూడా నాలుగు పళ్ళ వరుసలో కాను ఆరు పళ్ళ వరుసలో ఉన్నాయట. ప్రస్తుతానికి కిలార్ పేరు. అలానే ఇక్కడ కూడా ఒకటే ఉందా?
ఒకటి ఉంది.
ఏనా పళ్ళు అన్ని కలిపింది.
పళ్ళు వేసేలే.
ప్రస్తుతానికి రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ?
ఎనభై ఐదు.
ఎయిటీ ఫైవ్ థౌసండ్ ప్రైస్. మరి ఎనభై ఐదు వేలుగా చెప్తున్నారు. సేద్యానికి నేపక్క వస్తుంది ఇది.
చేతులు వస్తుంది.
కుడిపక్క గ్యారంటీనా? ఎక్కడ ఎక్కడి నుంచి వచ్చారు?
కనకవీడు.
కనకవీడు, నందవరం మండలం, కర్నూలు జిల్లా.
ఎనభై.
ఎనభై తొంభై ఆరు పద్దెనిమిది ముప్పై ఏడు లాస్ట్ అరవై ఎనిమిది అట్లా చూస్తున్నారు కదా. ఏం చెప్పిన రేట్ ఇవి? One lakh fifty thousand price. మరి లక్ష పదహైదుగా. గెలలు బాబోతున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు? మూగతి వాసు.
మొత్తానికి ఈ వారం పోయిన వారంతో పోల్చుకుంటే ఫ్రెండ్స్ మరి మార్కెట్ అయితే కొంచెం రద్దీ తక్కువనే చెప్పుకోవచ్చు. పెద్దగా అయితే ఏం కనిపించట్లేదు. పోయిన వారంతో పోల్చుకుంటే రద్దీ తక్కువ ఉంది. ఏం చెప్తున్నాను rate? One lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదుగా చెప్తున్నారు కాడిపోయిన రేటు. రెండు ఆరు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్పిన రేటు? ఒకటి ముప్పై, one lakh thirty thousand friends మరి లక్ష ముప్పైగా చెప్తున్నారు. ఉన్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు? చోటపల్లి వాసస్సులు, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా. నమస్తే. నెంబర్ వెళ్ళరా నేమో?
అరవై మూడు
అరవై మూడు సున్నా డబల్ ఒకటి డబల్ ఒకటి
డబల్ ఒకటి డబల్ ఒకటి అరవై అరవై ఐదు ఎనిమిది ఐదు.
ఐదు ఎనిమిది ఐదు. రైట్. మంచి కలర్ ఉన్న కాడి ఫ్రెండ్స్ మరి రేట్ ఇవి ఒకటి ముప్పై రెండు ఫ్రెండ్స్ మరి వన్ లాక్ థర్టీ టూ థౌసండ్గా చెప్తున్నారు.
ఒకటి ముప్పై రెండు చెప్పినామన్నా. మలుపులనా రెండు పక్కలు కట్ చేసినాక డబ్బులు అవుతానా?
పిల్లలు బాబోతున్నాయా? రైట్. సేదప్ కాడి కనిపిస్తున్నాయా మనకు? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
పలుకురు బండనా seven double six triple zero five eight four eight.
ఇది seven double six triple zero five eight four eight. ఇది ఒక కాడేనే మన వచ్చినాయా?
ఇంకా ఈ రెండు కడలు
ప్రస్తుతానికి ఇది ఒక కాడితో పాటు ఇది సింగిల్ కానివ్వండి, ప్రస్తుతానికి ఆ కాడి కానివ్వండి, ఏది నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. మొత్తానికి ఐదు ఎద్దులట. ఐదే కదనా? పళ్ళు ఉన్నాయా?
అవునా నాలుగు.
అది ఓ నాలుగు పళ్ళ వరుస, ఒకటి ఆరు పళ్ళ వరుస.
ఇది ఆరనా?
ఏం చెప్పిన rate?
రెండు ఇరవై అన్న.
Two lakh twenty thousand price మరి రెండు లక్షల ఇరవై వేలు చెప్తున్నారు. సేదప్ కూడా లేనా? ఎక్కడి నుంచి వచ్చారు?
హైదరాబాద్ అన్న.
హెచ్కే రోడ్డునా? టూ ల్యాక్ ట్వంటీ థౌసండ్, రెండు లక్షల ఇరవై వేలు చెప్తున్నారు. ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి. మొత్తానికి ఈ వారం మార్కెట్ విషయానికి సీమ సరుకు తక్కువ ఉంది, కిలారి పేరు జతలు ఎక్కువ ఉన్నాయి. మరి మొత్తానికి ఇక్కడ కూడా కాడి సింగిలు కాడి అంటారు.
మొత్తానికి మా
ఇవేం చెప్పినారు కాడిపోయిన రేటు?
ఒకటి ముప్పై ఐదు
ఈ one lakh thirty five thousand, లక్ష ముప్పై ఐదు వేలు. కానీ ఈ కాడిపోయిన రేటు వచ్చేసి ఇది ఒకటి ఏం చెప్పినారు?
అరవై ఐదు
సిక్స్టీ ఫైవ్ థౌసండ్, అరవై ఐదు వేలు కాను. ఆ కాడిపోయిన వన్ ల్యాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలు చెప్తున్నారు.
ఒకటి పది.
మూడు అన్ని కూడా పళ్ళు అన్ని కలిపినాయా?
ఇవి ఆరు ఆరు వందలు ఉన్నాయి.
ఈ ఆరు పళ్ళ వరుస ఉన్నాయి ఇవి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? పోల్కల్ వాసస్సులు, సి బెలగల్ మండల్, కర్నూలు జిల్లా.
తొంభై ఐదు ఎనభై ఒకటి యాభై రెండు ఎనభై ఏడు ఎనభై ఏడు
తొంభై ఐదు ఎనభై ఒకటి యాభై రెండు ఎనభై ఏడు లాస్ట్
లా తొంభై మూడు ఎనభై ఏడు.
తొంభై మూడు ఎనభై ఏడు. నిదానంగానే మన నచ్చిన రైతు సోదరులు ఏదైనా నచ్చినా నేరుగా మాట్లాడు. ప్రస్తుతానికి ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. One lakh thirty five thousand price మరి కుర్మాతి పేరు లక్ష ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. సేదప్ కార్డు కనిపిస్తున్నాయి మనకు. ముగితలువే ముగితి వ్యాపారస్తులు.
వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష పదహైదు వేలుగా చెప్తున్నారు. గూడ్లు కనబడుతున్నాయి, కుర్మ కనిపిస్తున్నాయి కదా ప్రస్తుతానికి రెండు కూడా. ఏమైనా పళ్ళు ఉన్నాయా కాడి?
ఆరు బట్ట
రెండు ఆరు పళ్ళ వరుసలు ఉన్నాయి. ఏం చెప్పిన రేటు?
పదహైదు.
వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష పదహైదు వేలుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
బయలుగూడెం.
బయలపూర్, తెలంగాణ రాష్ట్రము, జోగులాంబ గద్వాల జిల్లా, గట్టు మండల్. ఏ ఊరంటివి?
బయలుగూడెం.
బయలగూడెం.
ఏడు ఆరు ఏడు సున్నా తొమ్మిది డబల్ ఆరు
ఏడు ఆరు ఏడు సున్నా తొమ్మిది డబల్ ఆరు లాస్ట్ ఒకటి తొమ్మిది ఆరు. ప్రస్తుతానికి ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. అదే ఈ వారం పోయిన వారంతో పోల్చుకుంటే మార్కెట్ రద్దయితే ఎద్దు తక్కువ వచ్చిందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికి చూస్తున్నాం కదా మార్కెట్ వీడియోలో. అదిలో కొంచెం లేట్ అయ్యి వచ్చిన్నాము ఈ వారం. మరి సేల్ అయితే పెద్దగా అయితే ఏం జరగలేదులే. ఏం చెప్పిన rate? One lakh fifteen thousand, లక్ష పదహైదు వేలు చెప్తున్నారు. ఏనా పళ్ళు? రెండు ఆరు పళ్ళు ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు? సొంత నాగలాపురం. ఏమన్నారు? అరవై మూడు రెండు సున్నాలు ఆరు రెండు తొమ్మిదిలు ఇరవై ఆరు. ప్రస్తుతానికి ఈ విధంగా కనిపిస్తుంది ఫ్రెండ్స్. మరి ప్రస్తుతానికి సేల్ అయిపోయినట్టున్నాయి, కట్టేసిండారు. మరి ఎవరు ఎంతకి ఇచ్చారో చూద్దాం ఒకసారి ఫ్రెండ్స్. అలానే ఏం చెప్తారు ఈ కాడి రేటు?
ఒకటి పది.
ఈ వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలు కానీ ఈ కాడిపోయిన రేటు వచ్చేసి. వీటితో పాటు అవేం చెప్పినారు?
అవి ఒకటి పదహైదు.
వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష పదహైదుగా చెప్తున్నారు. ఈ రెండైనా ఇంకేమైనా ఇచ్చినారు?
పోయినా.
పోయినాయా? మొత్తానికి ఎన్ని జతలు వేసుకొచ్చారు ఈ వారము?
నాలుగు జతలు.
రెండు జతలు పోయినా ప్రస్తుతానికి రెండు ఉన్నాయంటారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కందనాథ్.
కందనాతి వాసెస్లో. భరోసా బాగున్నాయా?
గ్యారెంటీ.
రైట్, మీ నెంబర్ చెప్పండి.
Nine three nine two eight zero four zero three zero.
Nine three nine two eight zero four zero last three zero. తనకి ఏదైతే ఈ విధంగా ఉంది. ఏనా పళ్ళు ఉందని ఏదో
ఆరు బళ్ళు ఉండొచ్చు, ఆరు బళ్ళు ఉండదు. అన్నీ చేయాలన్నా.
అది. ప్రస్తుతానికి ఇక్కడ ఏం చెప్తున్నారు రేటు?
ఎనభై చెప్పాము.
ఎయిటీ థౌసండ్ ప్రైస్, మరి ఎనభై వేలుగా చెప్తున్నారు. సేద్యానికి ఏ పక్క వస్తుంది ఇది?
రెండు పక్కల.
గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు?
కడివెల్ల.
కడివిల వాసెస్లు, ఏమ్మిగనూరు మండల్, కర్నూలు జిల్లా. ప్రస్తుతం దీని జత పోయింది, ఇది ఒకటి ఉంది అంటారు. నెంబర్ చెప్పండి.
తొంభై తొమ్మిది సున్నా ఎనిమిది తొంభై ఆరు తొంభై రెండు
తొంభై తొమ్మిది సున్నా ఎనిమిది తొంభై ఆరు తొంభై రెండు లాస్ట్ నలభై ఒకటట.
డెబ్బై అరవై బాగా చెప్పు.
ఒకటే ఉందా? పళ్ళు ఆరు పళ్ళు ఉంది.
పళ్ళు ఆరు బళ్ళు.
ఏం చెప్పిన రేటు?
డెబ్బై ఐదు చెప్పాను.
సెవెంటీ ఫైవ్ థౌసండ్ ప్రైస్, మరి డెబ్బై ఐదు వేలకు చెప్తున్నారు. ఎద్దైతే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. గెలానికి ఏ పక్క వస్తుంది ఇది?
రెండు పక్కల పోతే డబ్బులు ఇమ్మని లేకపోతే దోలేన్లో.
అంతే అంటారు.
రెండు పక్కల.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
సందనాలు.
రైట్, నెంబర్ చెప్తారా?
చూసిందే కదా ఇది మనం.
సరే సరే కదా రా హోమ్ రాట్లే. ఏం చెప్పండి rate? One lakh fifteen thousand, లక్ష పదహైదు వేలు వరుసలో ఉన్నాయి. గిలాల గురించి చెప్తారు?
సెల్ ఫోన్ లేక సెల్ ఫోన్
గిలాలు బాబోతున్నాయి కదా. ఎక్కడి నుంచి వచ్చారు?
ఎమ్మిగనూరు నాగలాపురం
నాగలాపురం వాసేసి చేతేనా ఇప్పుడు ఉండేది? దూడైతే భలే ఉంది ఫ్రెండ్స్. మరి ఇది ఆల్రెడీ పోయింది అనుకుంటా, కట్టేసి వెళ్ళారు. ఇది పోయినట్టుండే కదా, ఇది పోయినట్టుండేది ఉందే.
ఉంది ఉంది అది
ఏనా పళ్ళు ఉందా? ఇది రెండు పళ్ళ వరుసలో, రెండు పళ్ళు అంట. బాగా కనిపిస్తుంది దూడ అయితే.
నంబర్ నేను నంబర్ పోయింది రాముడు తమ్ముడు రాముడు.
అదే అంటారు. మీ ఊరు మీ ఊరిదే కదా? అదే తెలిసిన సంతనాగలాపురం వాసస్సులు గోవింద్ గారు వ్యాపారస్తులు మనకు అరుదుగా తెలిసింది వారిదేనంట దూడ. ప్రస్తుతానికి ఇక్కడ మన అందుబాటులో లేరు. ఎవరికైనా రిలేషన్స్ ఉంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. మన ఛానల్ లింక్లో కూడా వారి నెంబర్ కనిపిస్తూనే ఉంటుంది. మన ఎమ్మిగనూరు మార్కెట్లకి మంచి సైజులతో ఉన్నటువంటి ఈ వారం మార్కెట్లకి చూస్తున్నారు కదా కిలా పైరు. ప్రస్తుతానికి ఏమైనా పళ్ళు ఉన్నాయంటారా దూడలో? రెండు నాలుగు పళ్ళ వరుసలోనే ఉన్నాయా? రెండు కాడినే కదా, జతనే కదా ఇవి. అదే అది ప్రస్తుతానికి కాడిపోయిన రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ? One lakh seventy five thousand price. మరి లక్ష డెబ్బై ఐదు వేలకు చెప్తున్నారు. రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. భరోసా ఏం చెప్తారన్నా సేద్యానికైతే? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాదా నాగలాపురం పైన
ఎస్ నాగలాపురమా? తొంభై మూడు తొంభై రెండు సున్నా ఒకటి నలభై ఐదు సారీ ఫ్రెండ్స్ అరవై ఐదు. ఎవరైనా రైతులు వస్తే ఒంటి మాట్లాడుకునొచ్చా? అది మన రైతు సోదరులు వస్తే కూడా ఎవరికైనా కావాలంటే నేరుగా సింగిల్ సింగిల్ కూడా మాట్లాడుకోవచ్చు అని మాట్లాడుకోవచ్చట. ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి కదా. రైట్.
పలపల వరుసలోనే ఉన్నాయట. ఏం చెప్పిన రేటు?
ఇవే ఎనభై ఆరు.
ఎయిటీ సిక్స్ థౌజండ్, ఎనభై ఆరు వేలుగా చెప్తున్నారు. మరి ఏమైనా సాగినాయటారా లైట్గా? ఎక్కడి నుంచి వచ్చారు? మీది ఏ ఊరు పెదానా?
ఏనుగు
ఏనుగు వాళ్ళ వాస. ఎన్ని జతలు వేసుకొచ్చినారు? ఎన్ని జతలు? ఇది ఒక్క జతనే?
రెండు జతలు రెండు జతలు
ఓ జత పైన ఎంతకి ఇచ్చేసారు?
అవే లక్ష పది, లక్ష ఇరవై.
లక్ష ఇరవై. పళ్ళు పళ్ళ పళ్ళువే, గొప్ప సైజులో అట్లయితే.
పాల పనులు.
చెప్పు. విధంగా ఉన్నాయి మనకు. ఈ బదులు ఉందో మన వారం కంటే తక్కువ కదా సరుకు. ఫ్రెండ్స్ మరి ప్రస్తుతానికి ఈ దూడలపై ఇంట్రెస్ట్ మన రైతు సోదరులు చేసి తొంభై ఆరు నలభై రెండు ఇరవై ఎనిమిది అరవై ఒకటి సున్నా ఏడు నెంబర్కి అయితే కాంటాక్ట్ చే ఈ ముందరవి దూడల పళ్ళు ఈ దడువులు కూడా వారువేనట. ఈ రెండు జతలు ఏ జత నచ్చింది నేరుగా మాట్లాడుకోవచ్చు. వస్తున్నాయి కదా. ఏనా పళ్ళు ఉన్నాయా? కలిపినాయి. ఏం చెప్పిన rate? One lakh ten thousand, లక్ష పదివేలు చెప్తున్నారు. సేతపు గాడి కనిపిస్తున్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి వచ్చారు?
మేము ముగిదు.
ముగిది వాజేస్తారు. Number
Double nine four eight double one four zero
double nine four eight double one four zero last seven four. Friends అలానే ఇక్కడ అయితే ఏనా పళ్ళు పళ్ళ పళ్ళు ఏం చెప్పిన rate?
వాళ్ళు ఇంకా వేయలేదన్న, వేయలేదు. డెబ్బై ఐదు.
Seventy five thousand friends. మరి డెబ్బై ఐదుగా చెప్తున్నారు.
కడమ వచ్చేమన్నా ముగితే ఎనభై ఏడు పన్నెండు పది అరవై మూడు యాభై నాలుగు.
చెప్పండి. ఎనభై ఏడు పన్నెండు పది అరవై మూడు లాస్ట్ యాభై నాలుగు. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు రెండు దూడలు అయితే. మాట్లాడుకోవచ్చు ప్రస్తుతానికి. ఇదేనా పళ్ళు ఉందానా?
ఆరు వందలు
ఆరు పళ్ళలో ఉంది. ఏం చెప్పిన రేటు?
అరవై మూడు అరవై మూడు
ఎంత? సిక్స్టీ అరవై మూడు, సిక్స్టీ త్రీ థౌసండ్ ప్రైస్. మరి అరవై మూడు వేలుగా దీని ఒకటి రేట్ అయితే చెప్తున్నారు.
ఆరు పళ్ళు గిడ రెండు రెండు పక్కల
ఆరు పళ్ళ వరుసలో. ఇదేం చెప్పినారు?
ఇది యాభై ఐదు
ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్, యాభై ఐదుగా చెప్తున్నారు. ఇదేనా పళ్ళు? పళ్ళు పళ్ళ పళ్ళు ఉందా?
పని చేసి
వైపు మంచి సైజు ఉన్న దూడనే చెప్పుకోవచ్చు. పాల పళ్ళ వరుసలో ఉందట. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఓడు పక్క ఓలుకూరు ఓలుకూరు
పల్కూరు, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా.
ఎనిమిది తొమ్మిది ఏడు ఎనిమిది తొమ్మిది డబల్ ఐదు తొమ్మిది మూడు రెండు.
ఎనిమిది తొమ్మిది ఏడు ఎనిమిది తొమ్మిది డబల్ ఐదు తొమ్మిది మూడు రెండు. రైట్. ప్రస్తుతానికి ఇది కానివ్వండి అది కానివ్వండి, ఏది నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు.
ఏందని ఇవాళ ఫుల్ పెట్టేవా వీడియోలో?
అన్నా లేదన్నా ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా దేశీయ కార్డు కనిపిస్తుంది. ఏం చెప్పిన కాడి రేటు?
One lakh twenty five thousand friends. మరి లక్ష ఇరవై ఐదు వేలుగా చెప్పారు. గిల్లలు బాబోతున్నాయా?
బాగుతా.
ఎక్కడి నుంచి వచ్చారు?
ములుగుందం.
ములుగుందాం వాజెస్సులు.
ఈ మంచికి ఇట్లా ఖాళీ కావాలంటే చూడు, ఈ మంచికి ఏడన్నా అంటే చూపి.
చెప్దాం నా దాంట్లో ఏముండదు. మీ నెంబర్ చెప్పండి.
ఎనభై ఆరు ముప్పై తొమ్మిది అరవై ఒకటి మూడు ఆరులు రెండు.
ఎనభై ఆరు ముప్పై తొమ్మిది అరవై ఒకటి మూడు ఆరులు లాస్ట్ రెండట. ప్రస్తుతానికి కాడిపోయి ఇంట్రెస్ట్ ఉన్న రైతు సోదరు నేరుగా మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మన ఎమ్మిగనూరు మార్కెట్లో రైతు సోదరులు అయితే ప్రస్తుతం మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. మీ పేరు? ఎక్కడి నుంచి వచ్చారు?
వెనకాల ఆస్పరి మండలం.
ఆయనకాల వాసస్సులు, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా.
గట్టి మాట.
బాగా గట్టి మాట్లాడు. సంతలు తిరుగుతావే?
సంతలు తిరిగినాం.
మొత్తం తిరుగుతున్నారు. ఎద్దులే కావాలా? అమ్మనికి వచ్చినారా, కొన్నికి వచ్చినారా?
కొన్ని కొంచెం కానీ అన్న.
కొన్నికే వచ్చినారు. ప్రస్తుతానికి మీకు ఏ కావాలా? సీమ కావాలా, కిలారు కావాలా, ఒంగోలు కావాలా? సీమవే కావాలా. ఈ వారం మరి ఎట్లున్నాయంటారా రేట్లు కానీ, ధరలు కానీ, ఎద్దులు కానీ?
వారు డెబ్బై ఎనభై తొంభై లక్ష
సైజుని బట్టి రేట్లు కొనసాగుతున్నాయి. ఎద్దు ఎట్లా కలిసింది అంటారు? తక్కువ అంటారా, ఎక్కువ అంటారా?
ఎక్కువ ఎక్కువ ఉన్నదంట.
బాగానే కలిసిందంటారా?
నేను నంబర్ చెప్పు.
నీకు వాట్సాప్ పెడుతుకుని నువ్వు ఇంటికాడికి పోతా ఉంటావు. నచ్చిన రైతు సోదరులు ఉంటే మీ నెంబర్ చెప్పండి. తొంభై మూడు
సూర్యన్న ఇక్కడ చూడు, ఆ మంచి కల్లా గానీ వెనకాల.
నలభై ఆరు తొంభై ఆరు ఎనభై ఇరవై ఎనిమిది.
నలభై ఆరు తొంభై ఆరు ఎనభై ఇరవై ఎనిమిది ఈ నెంబర్ కట. మరి లక్ష పైన కానీ, లక్ష లోపు కానీ, అటు ఇటు కానీ ఏమైనా సీమ ఎద్దులు మీ దగ్గర అమ్మకానికి ఉంటే వారికి నేరుగా వాట్సాప్ చేస్తే మరి నేరుగా మీ లొకేషన్కి వచ్చే అవకాశం ఉందని వారు తెలియచెప్తున్నారు. మరి ఇంట్రెస్ట్ ఉన్న రైతు సోదరులు మీరు మీరు నేరుగా మాట్లాడుకోవచ్చు. రైట్.
రైట్ అన్న.
మరి పళ్ళు ఏనా పళ్ళ పళ్ళేనా?
పాల పాల అరవై ఐదు వేల.
ఏం చెప్పిన rate? Sixty five thousand price. మరి అరవై ఐదు వేలు.
అదరపల్లి.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఇది చిన్న తుమ్ము.
చిన్న తమ్ముడు.
Number నెంబర్ చెప్ప నీది.
నమస్తేనా?
Eight nine eight nine seven eight six one eight two six one.
ఒక నిమిషం, ఫస్ట్ నుంచి చెప్పనా? Eight nine seven eight six one eight two last six one అట. ప్రస్తుతానికి దూడలు అయితే ఈ విధంగా ఉన్నాయి, నేరుగా మాట్లాడుకోవచ్చు. బాగా
రేటు ఎనభై రెండు చెప్పినా మనం దూడలు ఫిక్స్ రేట్ అయితే ఏం కాదు, బేరం మాట్లాడుకోవచ్చు.
బేరం మాట్లాడవచ్చు.
చూసుకొని
ఇంటికాడికి వచ్చి లైట్గా సాగిన అంటారు కాబట్టి అటు ఇటుగానే మాట్లాడుకోవచ్చు అంటారు, కట్టుకొని కానీ కదా.
టైర్ టైర్ బేట వేసినాం అంతే.
ఫ్రెండ్స్ మరి చూశారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. ప్రస్తుతానికి ఎవరికైనా ఏదైతే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళ గట్ల మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే మరి ప్రస్తుతానికి పళ్ళ పళ్ళు కానీ పళ్ళ సైజ్ కానీ కిలార్ అయితే ఏం పెద్దగా రాలేదు. మరి వచ్చినట్టు కానీ ఉదయాన్నే కొన్నింటిని వివరాలు సేకరించి వీడియో కూడా అప్లోడ్ చేశాము. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.